శ్రీ త్రినాథ వ్రతకథ ప్రారంభము. భక్తులారా, మనస్సును నిర్మలంగా ఉంచి వినండి. త్రినాథుల చరిత్రము మాటి మాటికి వినుటకు అమృతం వలె ఉండును. శ్రీపురమనే గ్రామమందు మధుసూదనుడు ఒక బ్రాహ్మణుడు ఉండెను. మిక్కిలి దారిద్రుడగుటచే భిక్షమెత్తుకుని జీవించేవాడు. ఆ బ్రాహ్మణునకు ఒక కొడుకు జన్మించెను. తల్లి పాలు లేనందున పిల్లవాడు కృషించుచుండెను. బాలుడు కృషించుచున్నందువలన ఆ బ్రాహ్మణ స్త్రీ పెనిమిటితో చెప్పిన సంగతి ఏమనగా, అయ్యా, నేను చెప్పు సంగతిని శ్రద్ధతో వినండి. పిల్లవానికి పాలు నిమిత్తము పాలుగల ఆవునొకటి తీసుకుని రండి అని చెప్పగా ఆ మాట భర్త విని ఏమి చెప్పుచున్నాడంటే, ఓ స్త్రీరత్నమా, నీకు వెర్రి పట్టినదా? మనము చూడగా బీదవారము, పాలుగల ఆవు ఎలాగును దొరుకుతుంది? ధనరత్నములు మనకు లేవు. నేను లోకులలో గణ్యత పొందుతాను. ఎవరికి ధన సంపదలు కలిగియుండునో వారికి లోకమంతా మర్యాదలు చేస్తారు. అట్టివానికి అంతా భయపడతారు. నా వంటి బీదవాణ్ణి ఎవరు అడుగుతారు అని బ్రాహ్మణుడు చెప్పగా భార్య మిగుల దుఃఖించినదై, ఓ బ్రహ్మదేవుడా, నీకు మా వంటి బీద ఇంట్లో ఈ బిడ్డను ఎందుకు పుట్టించినావు? ఏమి తిని ఈ బిడ్డ బ్రతుకుతాడు? ఈ శిశుహత్య నాకు చుట్టుకుంటుంది అని దుఃఖించుచుండగా ఆ పిల్లవాని ఘోష చూచి ఏమీయూ తోచక ఆ బ్రాహ్మణుడు చింతాక్రాంతుడై విచారించి తన ఇంటిలో ఉండవలసిన కమండలము వగైరా చిల్లర సామాన్లు సంతలో అమ్మివేసి అమ్మిన సొమ్ములో యాభై రూపాయలు జాగ్రత్తగా పట్టుకొచ్చి భార్య చేతికి ఇవ్వగా ఆమె ఆ సొమ్మును పట్టుకుని సంతోషించి పెనిమిటిని చూచి, అయ్యా, ఈ సొమ్ము తీసుకుని వెళ్ళి పాలుగల ఆవునొకటి తీసుకుని రండి అని చెప్పినది. తన భార్య చెప్పిన మాట ప్రకారం ఆ బ్రాహ్మణుడు ఆ రూపాయలు పట్టుకుని గ్రామ గ్రామంలో తిరిగెను. ఇట్లు తిరుగుచూ పెద్ద భాగ్యవంతుడగు షావుకారుండే గ్రామమునకు వెళ్ళెను. ధనధాన్యములు కలిగి కుబేరునితో ఆ షావుకారు సరిసమానంగా ఉండెను. ఆవులు శాలలో నిండియున్నవి. దైవఘటన మాత్రము వేరైయున్నది. తన ఆవులలో బోధాను ఆవు ఉండెను. అది మిగుల దుష్టబుద్ధి గలది. పైకి మేతకు వెళితే పరుల వ్యవసాయంలో చొరబడి తినివేస్తుండేది. ఒక దినంబున ఆ షావుకారు చూచుచుండగానే పేదవాని పొలంలోనికి చొచ్చి వ్యవసాయమును తినియుచూ ఉండెను. అది చూచి ఆ షావుకారు అతి కోపంతో ఏమనుకుంటున్నాడంటే, దీని ముఖం చూడకుండా అవును ఇప్పుడే అమ్మివేస్తాను. అది విలువగల ఆవు అయితే కాని ఆ దుష్టబుద్ధిగల ఆవుని యాభై రూపాయలకే ఇచ్చివేస్తాను అని అనేసరికి మధుసూదనుడనే బ్రాహ్మణుడు ఆ మాటలు విని ఆ షావుకారుతో ఇట్లనెను, ఓ షావుకారు, వినండి, విలువగల ఆవు అయినప్పటికీ అందువలన మీకు మంజూరు లేదు. ఆ రూపాయలు నేను ఇచ్చి వేస్తాను. అవును, దూడను రెండును ఇప్పించండి అని అనగాని, ఓ బ్రాహ్మణుడా, నీకు వెర్రి పట్టినదా? విలువగల ఆవు యాభై రూపాయలు పట్టుకుని పోయిదవా అని షావుకారు మదిలోనే విచారించి తెలియక అనివేసినాను. ఈ బ్రాహ్మణుడు ఎక్కడి నుండి వింటున్నాడో? ఆ ఆవును ఇవ్వకపోతే నాకు అసత్య దోషము ప్రాప్తించునని బ్రాహ్మణునకు షావుకారు ఇచ్చివెయ్యగా ఆవును దూడను తోలుకుని అచ్చటి నుండి బయలుదేరి తన ఇంటికి వచ్చివేసినాడు. ఆ ఆవును చూడగానే బ్రాహ్మణ స్త్రీ చంద్రుని చూసిన కలువవలే సంతోషకరమైనది. వెంటనే పాలు పిండి తన కుమారునకు పోసి బహు సంతోషమును పొందినది. ఇట్లు కొన్ని నెలలు పోయిన పిమ్మట ఆవు ఎటు వెళ్ళిపోయినదో కనిపించలేదు. ప్రొద్దుపోయిన వేలైను. ఆవు రాకపోవడం చూచి బ్రాహ్మణుడు వెదకబోయెను. వీధుల్లోనూ సమీపమున ఉన్న వ్యవసాయ పొలముల్లోనూ చూచెను. ఆవు కనిపించలేదు. తెల్లవారగానే నిద్ర మేల్కొని ఆవును వెదుకుటకై బయలుదేరి కొంత దూరం నడిచి వెళ్ళి త్రోవలో ఒక చెట్టు చూచెను. గొప్ప మర్రి చెట్టు దగ్గరకు వెళ్ళినాడు. ఆ చెట్టు సంగతి వినండి. ఆ చెట్టుపైన ముగ్గురు మనుష్యులు కూర్చున్నారు. వారు ఎవరనగా బ్రహ్మ, విష్ణు, మహేశ్వరుడు. వారే త్రిమూర్తులు. అటువంటి చెట్టు కింద ఆ బ్రాహ్మణుడు కూర్చుని ఆయాసం తీర్చుకుని లేచిపోవుచుండగా త్రిమూర్తులు బ్రాహ్మణుని పిలిచి, ఓ బ్రాహ్మణుడా విను, నీ మనసులో ఎందుచేత దుఃఖం కలిగి ఉన్నావు? నీవు ఎక్కడికి వెళ్చున్నావు? ఆ సంగతి మాతో చెప్పమనగా బ్రాహ్మణుడు రెండు చేతులు జోడించి, అయ్యా, నేను మిక్కిలి బీదవాడను, భిక్షమెత్తి బ్రతికేవాడను. నాకు ఒక ఆవు ఉండెను. నాకు అది కనిపించలేదు. ఈ దినం శ్రీపురం సంత అగుచున్నది. ఆ సంతకు పోయి వెతికాను. ఎవరైనా దొంగిలించి తీసుకుపోయిన ఆ సంతలో అమ్ముతారు కదా, ఆ హేతువు చేతనే వెదుకుచున్నాను. ఓ త్రినాథస్వాములారా అని వృత్తాంతం చెప్పెను. అది విని బ్రాహ్మణునకు త్రిమూర్తులు ఏమి చెప్పుచున్నారంటే, నీవు ఇప్పుడు సంతకు వెళ్చున్నావు కదా, మా నిమిత్తం ఏమైనా కొన్ని దినుసులు తీసుకుని రాగలవా అని త్రిమూర్తులనిరి. బ్రాహ్మణుడు ఏమి దినుసులు కావాలని అడుగగా త్రిమూర్తులు ఇట్లనిరి: ఒక పైసా గంజాయి, ఒక పైసా ఆకు ఒక్కలు, ఒక పైసా నూనె మాత్రం తెచ్చి ఇమ్మని చెప్పిరి. అది విని బ్రాహ్మణుడు ఏమి చెప్పుచున్నాడంటే, త్రిమూర్తులారా, నాకు పైసలు ఎక్కడ దొరుకుచున్నవి? నేను బీద బ్రాహ్మణుడను, భిక్షమెత్తుకుని జీవించుచున్నాను అనగా, ఓ బ్రాహ్మణుడా విను, అదిగో అటు చూడు, రెల్లు పొద కనిపించుచున్నది, దాన్ని మొదలు మూడు పైసలున్నవి అనగా ఆ పలుకులు విని బ్రాహ్మణుడు వెళ్ళి ఆ రెల్లిపొద మొదలు చూచేసరికి మూడు పైసలు దొరికినవి. ఇంకా ఉండునేమో అని ఆ చెట్టును ఇంకనూ పైకి తీయచుండెను. అది చూచి త్రినాథుల వారు, ఓ బ్రాహ్మణుడా, నీకు వెర్రి పట్టినదా? అందులో పైసలు లేవు, ఎంత దొరికినవో అంతే ఉండును అనెను. ఆ పలుకులు బ్రాహ్మణుడు విని ఆ చెట్టు నుండి వెళ్ళిపోయెను. కొంతవరకు వెళ్ళి తిరిగి వచ్చి ఆ చెట్టు కింద నిలిచి చేతులు జోడించెను. త్రినాథులు ఏం చెప్పుచున్నారంటే, బ్రాహ్మణుడా, తిరిగి ఎందుకొచ్చావు అని అడిగెను. నీ గావంచాలో తెమ్మని త్రినాథులు చెప్పిరి. అది చూచి బ్రాహ్మణుడు, గావంచాలో నూనె ఎలా వస్తుందండి? మీరు జగత్కారులు, నా వద్ద కపటముంచి చెప్పుచున్నారు అనగా, వారు మా నామం తలుచుకుని నూనె గావంచాలో తీసుకురా అని చెప్పగా సెలవు తీసుకుని అచ్చటి నుండి నడిచిపోయెను.
ఆనందముతో బ్రాహ్మణుడు శ్రీపురం సంతలో ప్రవేశించినాడు. ఆవులుండే సంతకు వెళ్లి చూడగా తన ఆవు కనిపించలేదు. ఆకులు, చెక్కలు, గంజాయి పుచ్చుకుని నూనె గురించి బజారుకు వెళ్లి తెలుకులవాణ్ణి నూనె అడిగెను. గావంచా చూపి ఇందులో ఒక పైసా నూనె పొయ్యమనెను. ఈ సంగతి తెలుకులవాడు చూచి బ్రాహ్మణుడు పిచ్చి మనిషి కాబోలని నూనె లేదు అని చెప్పెను. అచ్చట మరి ఒక ముసలి తెలుకులవాని నూనె అడిగెను. ఆ ముసలివాడు చూచి దిగమట్టు నూనె ఎంతటిది కావాలనని అడుగగా ఒక పైసా నూనె మాత్రం పట్టుకుపోదునని ఆ బ్రాహ్మడు చెప్పెను. తెలుకులవాడు నూనె కొలిచి ఇచ్చెను. బ్రాహ్మణుడు గావంచా చూపెను. తెలుకులవాడు ఈ బ్రాహ్మడు వికారపువాడు, వీణ్ణి మోసం చేసి పైసా తీసుకుంటా అని ఆలోచించుకుని కొలత పాత్ర తిరగవేసి నూనె కొలిచి ఇచ్చెను. విప్రుడు గావంచా కొన చెంగును పట్టుకుని అచట నుండి వెళ్ళిపోయెను. తెలుకులవాడు సంతలో కూర్చుని ఉండును. కుండలో నూనె కొంచెమైననూ లేదు. అది చూచి తెలుకులవాడు మూర్ఛపోయెను. తెలుకుల వాళ్ళందరూ పరిగెత్తుకు వచ్చి ముసలివాని ముఖంపై నీళ్లు చల్లి సేద తీర్చి కూర్చుండబెట్టిరి. అతనికి తెలివి రాగానే సంగతి ఏమని అడిగిరి. ఏమి చెప్పను, ఎక్కడి నుంచో బ్రాహ్మడు వచ్చి నూనె గిద్దెడు కొనెను. ఇప్పుడే అటు వెళ్ళెను. కుండలో నూనె చూడగానే లేదని చెప్పగా అంతా వివరించెను. విప్రుడు ఒక ఆయన వచ్చి మమ్ము కూడా నూనె అడిగెను, లేదని అనగా వెళ్ళిపోయెను. ఇలాగున అంతా విచారించగా పరిగెత్తి విప్రుని వద్దకు వెళ్ళి ఏం చెప్పుచున్నారంటే, ఓ బ్రాహ్మణుడా విను, మీరు చమురును తెచ్చినారు, ఇది తక్కువగా ఉన్నది, పూర్తిగా ఇచ్చివేతుము, పట్టుకు వెళ్ళండి అనగా ఆ పలుకులు విని విప్రుడు కొలిచినాడు కదా, ఎప్పటివలే దుత్తభర్తీ అయిపోయినది. అది చూచి తెలుకులవాని ఆనందము చెప్పనలు కాకుండా ఉన్నది. అప్పుడు కొలతపాత్ర పట్టుకుని తెలుకులవాడు చమురు జాగ్రత్తగా కొలిచి విప్రుని గావంచాలో చమురు ఉంచెను. అది పట్టుకుని విప్రుడు వెళ్ళిపోయెను. వారి పైసా ఇచ్చి వారిని సెలవు అడిగాను. సెలవు అడగగానే త్రిమూర్తులు విప్రునితో ఏమన్నారంటే, ఓ ద్విజుడా, నీ కష్టం చూచి మదిలో దయ కలిగింది. ఒక మాట వినుము. నీవు త్రినాథుల సేవ చేసేదనని నీ దరిద్రము పటాపంచలై అధిక సంపదలు కలుగునని త్రినాథులు చెప్పగా అది విని, స్వామి, ఏ ద్రవ్యములతో మిమ్మలను పూజ చేయవలనగా త్రినాథులు ఇలా చెప్పుచున్నారు. ఓ ద్విజుడా విను, ఆ పూజకు అధిక వ్యాయం అక్కర్లేదు, కొంచెంలో తృప్తి పొందుదుము. ఇప్పుడు నీవు తెచ్చిన మూడు పైసలు ఖర్చు చాలును. త్రిమూర్తులు ద్రవ్యం ఇంతే, మాకు ఈ లోకమే చేయవలసింది. మూడు మట్టి పాత్రలు చేసి రాత్రి తొలిజాములో నీ ఇంటిలోనికి స్నేహితులను పిలిచి పూజా ద్రవ్యములను తెచ్చి అచ్చట ఉంచి ఈ వ్రతము చెయ్యము, నీ సకల పాపాలు హరించును. అది విని ద్విజుడు పూజ చెయ్యుటకు ఉపక్రమించెను. చెట్టు మొదటనే పూజ ఆరంభించి గంజాయి ముందు తయారు పరిచెను. అప్పుడు త్రిమూర్తులు సెలవు ఇచ్చినారు. నీవు ఆ గావంచా చెంగు చీరి వత్తులు చెయ్యము అనగా ద్విజుడు చెప్పుచుండెను, నేను బీద బ్రాహ్మణుడను, భిక్షమెత్తుకుని దినము గడుపును గడుపుకుని కుటుంబ పోషణ చేసుకుంటున్నాను. అన్న వస్త్రములు కష్టపడుచున్నాను. దీపం ముట్టించుటకు అగ్ని లేదు. పై గావంచా వత్తులా ఉపవాసములతో ఎదురు చూచుచుండునను ఏ బుద్ధితో చేస్తాను?
అని యావగించుకుని ద్విజుడు కూర్చొనెను. అది చూచి త్రిమూర్తులు చెప్పుచున్నారు, ఓ ద్విజుడా, మదిలో కించపడకు. నీ ఆవు దూడ దొరుకుతుంది, నీ కుటుంబము సౌఖ్యంగా ఉంటుంది, వస్త్రములు కూడా దొరుకును అని త్రిమూర్తులు చెప్పిరి. అప్పుడు బ్రాహ్మణుడు చేతులు జోడించి, స్వాములారా, ఇటువంటి భాగ్యము నాకు ఎప్పుడు కలుగుతుందో, ఐదు మేళాలు స్వాముల వారికి ఇస్తాను. ఈ మాట సత్యమని చెప్పి గావించా చింపి ఒత్తులు వేసి తిరిగి బ్రాహ్మణుడు చెప్పుచున్నాడు, దీపం వెలిగించుటకు అగ్ని లేదు, నేనేం చేయుదునని అనగా త్రిమూర్తులు చెప్పుచున్నారు, ఓ బ్రాహ్మణుడా, నీ నేత్రములు మూసుకోమనెను. అంతనా బ్రాహ్మణుడు నేత్రములు మూసుకొనగా అకస్మాత్తుగా దీపము వెలిగింది. అది చూచి బ్రాహ్మణుడు ఆనందించి స్వామికి మేళా సమర్పించెను. మేళా ఇచ్చివేసి ఆనందంతో బ్రాహ్మణుడు చేతులు జోడించి సాష్టాంగపడి దండమునార్చి త్రిమూర్తుల వద్ద సెలవుంది కొంచెం దూరం నడిచి వెళ్చుండగా త్రోవలో ఆవును దూడను చూచెను. సంతోషించి, త్రినాథుల వారు నా యందు దయవుంచి ఆవును దూడను తెచ్చి ఇచ్చినారు, వారి పూజ బాగుగా చేసితిని అని భావించుకుని ఆవును దూడను తోలుకుని వెళ్ళి ఇంటి వద్దకు చేరెను. చూడగా తన ఇంటిలో ధన సంపదలు సంపూర్ణమై ఉన్నవి. అది చూచి అధిక సంతోషం పొంది కడు శ్రద్ధతో పూజ అర్పించెను. చెయ్యవలసిన కార్యక్రమం అందరికీ వివరంగా తెలియజేసెను. తన స్నేహితులను రప్పించి పూర్వం వలె మేళా సమర్పించెను. మేళా యొక్క క్రమం అందరికీ చెప్పగా అందరూ సంతోషించారు. ఆ రాజ్యములోనున్న ప్రజలందరూ త్రినాథ పూజ చేసి దరిద్రులుగా ఉన్నవారు కూడా కోటి సంపదలు కలిగి ఉన్నారు. అందరి ఇండ్లందు సుఖ సంతోషం నిండి ఉన్నవి. దానివలన షావుకారులు అందరూ వ్యాపారాలు పడిపోయినవి. ఆ వ్యాపారులందరూ ఆ దేశపు రాజుగారి దగ్గరికి ఏగి మొరపెట్టుకుంటున్నారు. రాజు వారిని చూచి అడిగేదేమనగా, మీరందరూ ఎందుకు వచ్చినారు అని అడుగుగా, అయ్యా, మధుసూదనుడను బ్రాహ్మణుడు దరిద్రుడొచ్చే భిక్షమెత్తుకునేవాడు. శ్రీపురం వెళ్ళి వచ్చి త్రినాథ మేళను ఆచరించెను. త్రినాథులు ఏ దేవతలో వారిని బ్రాహ్మణుడు పూజించెను. సకల సంపదలు అతనికి కలిగినవి. మన ఊరిలో ఉన్న రైతులు యావన్ మంది ఈ త్రినాథ మేళా చేశారు. గ్రుడ్డివారు, కుంటివారు అందరూ కూడా మేళా చేశారు. అందరూ మోక్షముందారు. ధనధాన్యములు కలిగి కుబేరులతో సమానమైపోయారు. అందువల్ల మా వ్యాపారాలు పోయినవి. క్రయ విక్రయాలు ఎలాగూ జరుగుతాయి అని చెప్పగా రాజు విని చాలా కోపం తెచ్చుకుని సకల జనులను పిలిపించి కోపంగా ఇట్లు చెప్పెను. త్రినాథులు దేవతలా? ఏమి దేవతలు? వారిని మీరు ఎలా పూజించుచున్నారు? నేను చెప్పుచుంటిని వినండి. ఆ పూజ మీరు చెయ్యకూడదు. అట్టి పూజ ఎవరు చేస్తారో వారు ఐదు వందల రూపాయల జరిమానా ఇచ్చి ఆరు మాసములు ఖైదులో ఉండవలను. అట్లు లేని ఎడ్ల శూలము చేయబడుదూరని రాజుగారు తకీదు ఇచ్చి ప్రజలందరినీ పంపించివేసెను. ఆ సంగతి త్రినాథుల వారికి తెలిసి రాజుకు దండన విధించినారు. దాని ఫలితంగా రాజకుమారుడు చనిపోయెను. రాజుగారి నగరంలో ఏడ్పుఘోష వినిపించుచున్నది. ప్రజలు, రైతులు వగైరా జనులు విని రాజు వద్దకు పరిగెత్తినారు. రాజు దైవకృప తప్పడం వలన తన కుమారుడు చనిపోయినాడని అనుకుంటూ ఉన్నారు. కుమారుని ముఖం చూచుకుని రాజు ఏడ్చుచుండెను. తల్లి, బంధువులు మొదలగు వారంతా దుఃఖించుచున్నారు.
ఆ కుమారుని శ్మశానమునకు తీసుకుని వెళ్ళి దహనం చేయుటకు స్వర్ణభద్ర నది తీరమందు ఆ శవాన్నుంచినారు. త్రినాథులకు దయకలిగి ఈ రాజకుమారుణ్ణి బ్రతికించుదు అని, మనకు పేరు ప్రఖ్యాతులు కలుగును అని బాగా ఆలోచించి బ్రాహ్మణ రూపంలో ఆ స్థలమునకు త్రినాథుల వారు వచ్చినారు. రాజుగారి జనసమూహం చూచి, మీరందరూ ఈ నది తీరమునకు ఎందుకు వచ్చినారు? ఎలా విచారంగా కూర్చున్నారు? ఈ పిల్లవాడు ఎందుకు పడుకున్నాడు? ఇతని శరీరంలో చలనం లేదు అని అడుగగా త్రిమూర్తులతో వారు ఇలా అన్నారు, మీతో ఏం చెప్పగలం, ఈ రాజకుమారుడు చనిపోయెను అని చెప్పిరి. త్రినాథులు చెప్పుచున్నారు, ఈ చిన్నవాడు చనిపోలేదు. త్రినాథుల వారికి రాజు అపచారం చేసినందున ఈ చావు కలిగినది. ఇప్పుడు మీరందరూ త్రినాథులను భజించినట్లయినా ఈ బాలుడు లేచి కూర్చుంటాడు. మేళా చేయుటకు రాజు ఒప్పుకున్నచో ఈ రాజపుత్రుడు బ్రతుకుతాడు అని చెప్పి త్రిమూర్తులు అదృశ్యమైరి. అంతా ఆ పలుకులు విని త్రినాథస్వామి పేరు ఆ రాజు తనయుని చెవిలో చెప్పినారు. ఏడు మేళాలు చేయుటకు ఒప్పుకొనెను. ఒప్పుకొనగానే రాజు తనయుడు లేచి కూర్చున్నాడు. అది చూచి అందరూ సంతోషం పొందినారు. అప్పుడు త్రిమూర్తులు పేరును మాటిమాటికి స్మరించినారు. అందరి నోటి నుండి వచ్చిన పలుకులు సముద్రం ఘోషవలే వినిపించుచున్నది. అట్టి సమయంలో ఒక షావుకారు ఆ ఏరు మీదగా ఒక ఓడను తీసుకుని వెలుచుండెను. ఓడ నడిపించుకుని స్వర్ణభద్ర తీరమున ప్రవేశించెను. ఘోష చేసిన స్థలమునకు బయలుదేరెను. వారిని చూచి, ఓ జనులారా, త్రినాథుల పేర్లు ఏమి? మీరు స్మరించుచున్నారు కనుక వినుటకే శ్రద్ధగా ఉన్నది అనగా రాజుగారి మనుషులు ఇలా చెప్పుచున్నారు, ఓ వర్తకుడా, బ్రహ్మ విష్ణు మహేశ్వరులు అనేవారే త్రినాథస్వాములు. అటువంటి ప్రభువులను మా రాజు మరిచినందున అపరాధుడైనాడు. ఇతడు రాజుగారి కుమారుడు. అపరాధము వలన చనిపోయిన ఇతనిని మేము తీసుకుని వచ్చి అగ్ని సంస్కారం చేయుటకు కూర్చుని ఉంటిమి. అది చూచి ప్రభువుల వారికి దయ కలిగెను. వచ్చి వీరిని బ్రతికించెను. అందుకు ఏడు మేళాలు చేయుటకు ఒప్పుకున్నాము. వెంటనే రాజకుమారుడు బ్రతికి కూర్చునెను. ఇలాగున చెప్పగా షావుకారు మదిలో సంతోషించి, అటువంటి ప్రభువు ఎక్కడ ఉండునో, చనిపోయిన రాజకుమారుని బ్రతికించినాడు. నా ఏడు ఓడలు ఒడ్డున ఉన్నవి. నేను ఈ ఏడపై వెళ్ళి వస్తాను. ఇంటికి సుఖంగా చేరుకుంటాను. నాకే కష్టము లేకపోయినట్లయినా ప్రభువుల వారికి ఏడు మేళాలు చేస్తాను. ఇట్లు మనసులో సంకల్పించి ఓడపై కూర్చుని నడిపించుకుని వెళ్ళిపోయెను. పై దేశములు వెళ్ళి అచట గొప్ప లాభములు పొంది తిరిగి వచ్చి ఓడను నదియొడ్డున లంగారు వేయించి ఇంటికి వెళ్ళినాడు. తన నౌకర్లందరూ ఓడలోని ధనమును మోసుకుని పోయినారు. ధనముని ఇంటిలో వేసుకుని ప్రభువుల వారికి మేళాలు మరిచాడు. అందులకు ప్రభువుల వారికి కోపం కలిగి దండన చేసినారు. ఓడ నీటిలో మునిగిపోయినది. నౌకర్లు ఓడలోని వారందరూ మునిగిపోయారు. అది చూచి అతను కూలీ భూమిపై బడి ఘోష పెట్టినాడు. కొంతసేపటికి తెలివి తెచ్చుకుని ఏడ్చుచుండగా ఆకాశము నుండి త్రినాథులు సెలవిచ్చుచున్నారు, నీవు మేళాలు ఇచ్చినావు కావు, అందుచేత ఓడ మునిగినది. నీవు ఐదు మేళాలు సమర్పించినట్లయినా నీ వాడ ప్రాప్తమగుతుంది. అది విని షావుకారు మదిలో దుఃఖించి, ముందు నేను సంకల్పం చేసి ఉంటిని, ప్రభు మహిమ మరిచితిని, ఇప్పుడు త్రినాథస్వామి వారికి మేళా చేస్తాను అని మదిలో నిశ్చయించి మేళాకు కావలసిన సామాగ్రి తెప్పించి స్నేహితులను రప్పించి ప్రభువుల వారికి మేళా సమర్పించి ప్రార్థించెను. నీటిలో మునిగిపోయిన ఓడ వెంటనే తేలినది. ఇది చూచి పట్టలేని సంతోషం పొందెను. పరిచారికులు నౌకర్లు వాడలోని ధనమును తీసుకుని పోయిరి. ధనం మోయించి వేషి షావుకారి ఇంటిలో ప్రవేశించెను. గంజాయి ఆకులు చెక్కలు అంతయు స్వామివారికి మేళా సమర్పించి సాష్టాంగ దండ ప్రణామమున వేడినారు. రాజ్యమంతయు ప్రకటన పంపినారు. కనుక మేళాలు చూచుటకు అంతా వస్తున్నారు. ఇట్టి స్థితిలో త్రోవను పోయేవారిని చూచి, ఓరన్నా, మీరెవరు? మీ పేరేమిటి? మీరెక్కడికి వెళ్చున్నారు అనెను. అది విని గ్రుడ్డివాడు, నా కన్నులు కనరావు, మీరంతా నేత్రములతో చూచుతురు, నేను దేనితో చూడగలను అని చెప్పెను. వారంతా కలిసి మేళా దగ్గరకు ప్రవేశించినారు. అట్లా భజన చేయుచుండగా కొంచెం కనిపించెను. అతడు గ్రుడ్డివాడు కొంచెం దూరం పోయెను. దారిలో ఒక చొట్టవాడు కూర్చుని ఉండి వానిని చూచి ఇట్లు అడుగుచున్నాడు, చూడగా నీవు గుడ్డివాడువు, ఇంత కష్టముతో ఎక్కడకు వెళ్చున్నావు అనగా చొట్టవాడు, వీని స్వాముల వారికి దయలేదు, చేతులు కాళ్ళు కూడా చొట్టలే అని చొట్టలే అని ఎలాగున నడవగలను? నీకు కాళ్లున్నవి గనుక దిక్కునైనా వెళ్ళగలవు. గుడ్డివాడు చెప్పుచుండెను, నీవు త్రినాథుల స్వామివారిని భజింపుము, నీ చేతులు కాళ్ళు బాగుగా అవుతాయి. క్షణంలో ఇద్దరం కలిసి వెళ్ళిపోదాము. నీవును త్రినాథస్వాముల వారిని భజించావంటే నీ బాధ నివారణ చేస్తారు అని చెప్పగా త్రినాథ త్రినాథ అని చొట్టవాడు భజించాడు. ఓ గుడ్డి అన్నా, నీకు కాళ్లున్నవి కనుక నడవగలవు, నేను ఎలాగో నడవగలను? నన్ను నీ భుజాలపై కూర్చోపెట్టుకుని తీసుకుని వెళ్ళుము, నేను నీకు త్రోవ చూపుతూ ఉంటాను, నిశ్చితముగా ఇద్దరము వెళ్ళిపోదాము అని చొట్టవాడు చెప్పాను. ఆ పలుకులు విని గ్రుడ్డివాడు చొట్టవాన్ని భుజాలపై కూర్చుండబెట్టుకుని మెల్లగా నడుచుకుని పోవుచుండెను. కొంత దూరం వెళ్ళగా త్రోవలో ఆయాసంతో కూర్చుండెను. గ్రుడ్డివాడు చెప్పుచుండెను, నేస్తం, నా నేత్రాలు నిర్మలంగా కనిపించినవి అనగా చొట్టవాడు చెప్పుచుండెను, అయ్యా, నేనిప్పుడు నడిచి వెళ్ళగలను. అట్లు గ్రుడ్డివాడు చొట్టవాడు కలిసి త్రినాథస్వామి మేళా దగ్గరకు ప్రవేశించారు. ఆ మేళా స్థలమునకు నిత్యము ఒక వైష్ణవుడు వస్తూ ఉండెను. అతడు మేళా పూర్తి కాకుండానే ఇంటికి వెళుతూ ఉండేవాడు. నిత్యము అదే మోస్తారుగా మేళా చల్లకుండా వెళుతూ ఉండేవాడు. అతనిని ఈ ప్రొద్దున అందరూ కలిసి ఇలా అన్నారు, మన స్థానమందు కూర్చుండబెట్టవద్దు అని అనుకొనుచు అంతా వైష్ణవుని చూచి, మేళా చెల్లకుండా నీవు వెళుతూ ఉంటావు కాబట్టి నిన్ను మేళా వద్దకు రాకుండా ఆపు చేయడమైనది అని చెప్పగా వైష్ణవుడు ఏమంటాడనగా, నా అపరాధమును క్షమించండి, మేళా పూర్తి కాకుండా ఇక వెళ్ళను. నేను నిజముగా చెప్పుచున్నాను, నా గురువు ఇచ్చటకు వచ్చినా సరే విడిచి వెళ్ళను. నేను దైవయాగమున ఆ దినము ఆ గురువు వైష్ణవుని ఇంటికి వచ్చెను. వైష్ణవుడు ఎక్కడికి వెళ్ళను? ఈ ప్రొద్దు అతడు కనిపించుటలేదు.
అని శిష్యుని గురించి అడిగెను. వాని తల్లి చెప్పుచున్నది, నా కుమారుడు మేళాకు వెళ్ళియున్నాడు అని చెప్పగా గురువు ఆ మేళా ఎవరిది అని అడిగెను. అందులకామె అది త్రినాథ మేళా అని చెప్పినది. ఆ మాటలు విని గురువు అక్కడికి వెళ్ళి చూడగా అంతా త్రినాథుల స్వామివారికి శ్రద్ధతో పూజ చేయుచున్నారు. అది చూచి గురువునకు కోపం వచ్చి బాగా తిట్టి మేళా స్థలమును సామాగ్రిని తన్నివేసెను. తర్వాత వైష్ణవునిపై కోప్పడి బరాబరా లాక్కుని పోయెను. కొంత దూరం వెళ్ళేసరికి బోరును వర్షం కురిసింది. కటిక చీకటి కావటం వలన నడిచే త్రోవ కనిపించడలేదు. గురు శిష్యులు చల్లాచెదురై ఎలాగైతే గురువుగారింటికి చేరుకున్నారు. గురువు ఇంటిలో చూడగా తన తల్లి ద్వారం వద్ద కూర్చుని ఏడ్చుచున్నది. గురువు ఆశ్చర్యపడి చూడగా భార్యను కుమారుడును చచ్చిపడి ఉన్నారు. అది చూచి గురువు మూర్ఛపోయెను. శిష్యులు పట్టుకుని కూర్చుండబెట్టి ముఖంపై నీళ్లు చల్లి, అయ్యా తమరు త్రినాథస్వామి అపరాధులు, త్రినాథ మేళా పాడు చేసినారు. అందులకు ప్రతిఫలము మీరు నిష్ఠతో స్వామివారి మేళా చేసిన ఎడ్ల మీ భార్య కుమారుడు బ్రతుకుతారు అని శిష్యుడు చెప్పగా గురు ఆ మాటలు విని ఐదు మేళాలు ఇచ్చుటకు ఒప్పుకొనెను. అంతలో భార్య కుమారుడు లేచియున్నారు. త్రినాథ మేళ భగ్నం చేసినందుకు తగు శిక్ష జరిగినది. నేను మూర్ఖుడను, అధముడను, ప్రభువారి మహిమ తెలుసుకొనలేకపోతిని అని ప్రభువారికి క్షమాపణ చేసి మేళాకు కావలసిన పదార్థములు యావత్తు తెప్పించి అందరితో మేళా సమర్పించినాడు. నూనె కాలడం చల్లినది. ప్రభువారి పూజ కావంచినది. ఆకులు వక్కలు గంజాయి అందరూ పంచుకుని సేవించి సుఖము అనుభవించినారు. ఈ చరిత్ర ఎవరు వింటారో వారికి కుష్ఠువ్యాధి, గ్రుడ్డితనము కూడా లేక తరించిపోతారు. పుత్రులు లేని స్త్రీ నిర్మలంగా వింటే పుత్రులు పుడతారు. పురుషులు విన్న ఎడల అన్న వస్త్రములు కలిగి సుఖపడతారు. ఎవరైనా కొంటెగా హాస్యం చెప్పిన ఎడల నడ్డితనము గుడ్డితనము కలుగుతుంది. ముగ్గురు త్రిమూర్తులను మూడు స్థలములందుంచి ముందు విష్ణువును చందనము పువ్వులు తెచ్చి ముగ్గురును వేరువేరుగా పూజింపవలెను. నైవేద్యం సమర్పించి గంజాయిలో అగ్ని వెయ్యవలెను. తాంబూలం మూడు భాగాలుగా చేసి త్రిమూర్తుల వారి ఎదుట ఉంచవలెను. మూడు దీపములు వెలిగించి త్రిమూర్తులారా దయచేయండి అని అనెను. అంతా సమర్పించి త్రినాథస్వాముల వారి పాదములపై పడవలెను. అందరును నిర్మలమైన మనస్సుతో కూర్చుని కథ వినవలెను. ప్రసాదంను అందరూ సేవించవలెను. ఈ విధంగా త్రినాథులను పూజించి తరించండి. ఇటుల ఈ కథను నేత్రదాసు చెప్పుచున్నారు. మరిన్ని వీడియోస్ కోసం kusha Telugu ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.